చెన ఫ్రై ఎట్లా చేసుడో చూపెడతా నేను. ఇగో ఇది ఇది శనగ కడుక్కోవాలి. ఈ పొర ఉండంగానే కడుక్కోవాలి. ఈ పొర ఉన్నదాన్ని తీసేస్తే కడగరాదు. మరి ఇది విడిపోయి వచ్చింది. చేపలు తీసుకున్నాం మేము, ఒక కేజీన్నర చేపలల్లా వచ్చిన శన ఇది. నేను ఇప్పుడు చేసుడు ఎట్లా చేసుడో చూపెడతా. ఫ్రై చేయడానికి నేను మందపు ముకుడు పెట్టుకున్నా. మందపియ పెట్టుకోవాలి, అలకటి పెట్టుకుంటే మాడిపోతుంది. ఇగో రెండు పావుల నూనె పోస్తాను నేను. కొంచెం నూనె ఎక్కువ పడుతుంది. ఇది కొంచెమే కాబట్టి దీనికి తగ్గట్టు పోసిన, ఇంకెక్కువ అయితే ఇంకొక పావు ఎక్కువ పోసుకోవాలి. నూనె కాలింది, పోపు దినుసులు ఎత్తాను, నీకు జీలకర్ర ఆవాలు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ వేస్తాను. సేమ్ మన కోడిగుడ్ల కూర లాగానే ఫ్రై చేసుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ మంట పెట్టద్దు. కొంచెం నిదానంగానే అవుతుంది ఇది. చెనే చెనే ఫ్రై అంటేనే కొద్దిగా లేట్ అవుతుంది. ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు గోలినాయి. ఇప్పుడు అల్లం ఎత్తన్నా. మామూలుగా ఇది చెనే అని భయపడద్దు, ఉల్లిగడ్డ కోడిగుడ్ల కూర లాగానే ఉంటుంది. కాకపోతే కొంచెం లేట్ అవుతుంది. చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. అల్లం గోలింది, పసుపు ఎత్తన్నా. ఇప్పుడు శనగ కూడా ఎత్తన్నా, శనగ ఎత్తన్నా. ఇప్పుడు చిటపటలాడుతుంది కొద్దిగా శనగ వేయంగానే గట్టిగా అవుతుంది. నూనె వేయంగానే వేడి తాకంగానే నూకలు నూకలు అవుతుంది శనగ అంతా. పైన ఉన్న పొర కూడా చిట్లిపోతుంది. ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా వేసి అట్లనే ఊకొద్దు, మళ్ళీ ముద్ద అవుతుంది. మనం కలుపుకుంటూ ఉండాలి. వేసినాకనే ఎట్లయితున్నాయో కలుపుతూనే ఉండాలి. ఓ పది నిమిషాలు కలపాలి. పది నిమిషాల తర్వాత ఉప్పు కారం వేసుకోవాలి. ఉంచుదాం, కాసేపు ఉంచుదాం. ఇట్లనే మధ్య మధ్యలో కలుపుకుంటా చూడాలి. కొద్దిసేపు ఆగుదాం. గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి. మందపాటి గిన్నె కాబట్టి మెల్లగా ఫ్రై అవుతుంది. మూత పెడతాన్నా, ఐదు నిమిషాలు అయినాక తీద్దాం. ఐదు నిమిషాలు అయింది, మూత తీసి చూద్దాం. ఇగో ఇట్లా అవుతుంది, నురుగొస్తుంది, మంచిగా ఫ్రై అయింది. ఇగో విడివిడిగా విడివిడిగా కోడిగుడ్ల పొడి లాగా అవుతుంది.
కలర్ఫుల్గా కనబడుతుంది కదా. ఇంకా కారం వేసినాక ఇంకా మంచిగా కనబడుతుంది. ఇట్లా అనుకోవాలి. గడ్డలు గడ్డలు ఉంటే చెంచాతోని ఇట్లా అనాలి, విడదీసినట్టు చెంచాతో ఇప్పాలి ముద్దలు ముద్దలు. అవి కూడా మంచిగా ఫ్రై అవుతాయి. చిన్న మంట మీదనే మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు నేను కొంచెం ఉప్పు కారం వేస్తా, దీనికి తగినంత ఉప్పు కారం వేస్తా. కారం వేస్తాను ఇప్పుడు కొంచెమే ఎత్తన్నా. శన ఇష్టపడేటోళ్ళు పిల్లలైతే గిన్నెలో పెట్టుకొని స్పూన్తోనే తింటారు. ఉప్పు తగినంత వేసుకోవాలి, కారం అయితే మాత్రం తక్కువ వేసుకోవాలి. అన్నంల కన్నా ఉట్టిగా తినుడు ఇష్టపడతారు. శనె బాగా కారం ఉంటే తినరు పిల్లలు. అన్నం వేసి శనగ కలిపి కూడా పెట్టచ్చు పిల్లలకు, కారం తక్కువ ఉంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ కూర ఇంకా కాలేదు. ఉప్పు కారం వేస్తే శనగ పట్టుకుంటుంది, టేస్ట్ ఉంటుంది తినంగాని. సగం ఫ్రై అయినాకనే వేసిన. ఇప్పుడు మళ్ళీ కొంతసేపు మూత పెడదాం, ఒక ఐదు నిమిషాలు. ఫ్రై అయితే ఇంకా దగ్గరకు వస్తుంది కూర, ఇంకా ఇంత ఉండదు శనె. మళ్ళీ ఒకసారి మూత తీసి చూద్దాం. ఐదు నిమిషాలు అయింది, మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు మనకు శనె అయిందని తెలియడానికి ఇగో నూనె బయటికి వచ్చినట్టు కనబడుతుంది ఫ్రై అయినాక, అప్పుడు అయినట్టు. ఇప్పుడు మనం గరం మసాలా ధనియాల పొడి వేసుకొని దించుకోవాలి. ఇగో ఇట్లా కావాలి శనె, మంచిగా ఫ్రై అయింది, సేమ్ ఎగ్గు కూర లాగానే అయింది. ఇప్పుడు నేను ధనియాల పొడి వేస్తా, ఒక స్పూన్ ధనియాల పొడి వేసిన, గరం మసాలా, కొత్తిమీర ఎత్తన్న, కూర అయింది. శనె రెడీ, శనె రెడీ. ఎట్లుంది? బాగుంది కదా? అన్నంలో పెట్టుకొని, వేడి వేడి అన్నంలో పెట్టుకొని నేను ఇప్పుడు తిని చూపెడతా. పిల్లలు కూడా ఇట్లా గిన్నెలో పెట్టి పిల్లలకు కూడా స్నాక్స్ లాగా తినచ్చు. కారం తక్కువ ఉంటుంది కదా, తింటే వదలరు పిల్లలు. శనె మనకు ఈ సీజన్లోనే దొరుకుతుంది, ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు కదా శనె. దొరికినప్పుడే చేసుకొని తినాలి. ఎంత మంచిగా ఉంటుంది తింటే, తినాలనిపిస్తుంది తిన్నా కొద్దీ. సూపర్ ఉన్నది. పిల్లలకు అలవాటు చేయండి. శనె అంటే ఏందో అనుకుంటారు, తినాలని మనం తిని పిల్లలకు చూపెట్టాలి. ఏ గింతే నేను చూపించినట్టు మీరు చేసుకోండి. అమ్మో శని అని భయపడద్దు, ట్రై చేస్తే ఏదైనా అవుతుంది. ఉప్పు కారాలు అందాజ కొద్ది వేసుకొని చేసుకుంటే అయిపోతుంది.